సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
Welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
డిసెంబర్ మాసం మొదలైపోయింది. మరి డిసెంబర్ మాసం గ్రహస్థితి ఎలా ఉంది, ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం. ముందుగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉన్నారు. రాహు కుంభరాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి శుక్రుడు ధనుసు రాశిలోకి 20th December నుంచి వస్తున్నాడు. అలాగే మనకి కుజుడు వచ్చేసి 8th December 2025 నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు. ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి మ్యాక్సిమం 29th December దాకా. సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు కుజుడు అవుతారన్నమాట. సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ, సింహరాశి కానీ, మీన రాశి కానీ కుజుడు యోగకారకుడు అండి.
కుజుడు యోగకారు.
సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ ఉచ్చస్థానంలో కానీ ఉంటే మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. అదృష్టం మెయిన్ యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది.
రైట్
సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి. రవి మటుకు వచ్చేసి మనకి ధనుసు రాశిలో ఉంటాడు. శుక్రుడు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా.
రైట్ రైట్. తులా రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుంది?
తులారాశి వారు కూడా ఇందాక చెప్పుకున్నట్టు వృషభ రాశి వారిలాగా పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెయిన్గా యోగకారకుడైన శని ఆరో స్థానంలో చాలా బాగున్నాడు. అలాగే భాగ్యస్థానంలో గురువు చాలా బాగున్నాడు. పంచమ స్థానంలో రాహు చాలా బాగున్నాడు. అలాగే లాభస్థానంలో కూడా కేతు చాలా బాగున్నాడు. కాబట్టి వీళ్ళకి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. సో శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉండడం, అవసరానికి డబ్బులు సమకూరడం, రావాల్సిన బాకీలు వసూలవడం, అలాగే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, క్రీడాకారులకి, రాజకీయ నాయకులకి, పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, సినిమా రంగం వారికి, ఇలా అందరికీ కూడా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారందరూ కూడా పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. వ్యాపారస్తుల మటుకు మెయిన్గా అంటే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అంటే కొత్త వ్యాపారం వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఎక్స్పాన్షన్కి వెళ్ళొచ్చు, అలాగే క్రెడిట్స్ కూడా ఇవ్వచ్చు. అలాగే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మామూలుగా ఎవరికున్నా సరే తులారాశి వారికి మ్యాక్సిమం అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెల్లమెల్లగా తీరిపోతూ ఉంటాయి. కొత్త అప్పులు అయితే చేయక్కర్లేదు. షూరిటీస్ పెట్టవచ్చును, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఇంట్లో శుభకార్యాలు ఫిక్స్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బంగారం కూడా కొంటారు. అలాగే ఒక వెహికల్ కానీ ఇవన్నీ కూడా అంటే కొత్త వస్తువు మటు ఖచ్చితంగా ఇంటికి వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అద్భుతం అండి. భాగ్యస్థానంలో గురు సంచారం రీత్యా గృహయోగం వీరికి ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఫోర్త్ హౌస్ కానీ నైన్త్ హౌస్లో కానీ గురువు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో ఖచ్చితంగా వాళ్ళకి గృహయోగం ఉంటుంది.
ఉంటుంది.
సో స్థలం కానీ ఇల్లు కానీ ఖచ్చితంగా కొనేందుకు అవకాశం ఉంది. కొంచెం మీరు మానవ ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా స్థలం కానీ ఇల్లు కానీ 100% కొంటారు.
మరి ఇదే గురువు సంతాన ప్రాప్తిని కూడా కలిగిస్తారనుకోవచ్చా?
సాధారణంగా సంతాన కారకుడే గురువు. అలాంటి సంతాన కారకుడైన గురువే భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మంచి భాగ్యవంతుడైన పిల్లల్ని కంటారు.
అద్భుతం.
సో మీరు మానవ ప్రయత్నం మీరు చేయాలి, ఎందుకంటే మంచి సమయం నడుస్తున్నప్పుడు మీరు మిస్ చేయకూడదు. ఇప్పుడు భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశం 100% ఉందండి.
కరెక్ట్. అద్భుతం అండి. అయినప్పటికీ వీరు ఏ దేవతారాధన ఖచ్చితంగా చేసుకోవాలి?
ప్రస్తుతం పంచమ స్థానంలో రాహు ఉన్నందుకంటే అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. ప్రతిరోజు వీలైతే కనుక అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. వీలైతే కనుక ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్, ఏ టెంపుల్ అయినా పర్లేదండి, అక్కడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, వీలైతే కనుక అభిషేకంగా నర్చన కానీ చేయిస్తే కూడా చాలా మంచిది. ఇంకా కొంచెం ఇబ్బందులుగా ఉన్నాయని అనిపిస్తే మటు ఖచ్చితంగా వీలైతే రాహుకు 18,000 సార్లు జపం చేయించి మినపప్పు కేజీంప ఒక 1000 రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
అద్భుతంగా తెలియజేశారండి. మరి మీరు పర్సనల్గా మీ చాట్ని ఒకసారి చూపించుకుని ఏ ఏం సమస్యలు ఉన్నాయనేది తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా ఒకసారి సార్ అపాయింట్మెంట్ తీసుకోండి. వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని రకాలవి కూడా చక్కటి పరిహార మార్గాలతో మీకు అందించి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి దారి వేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి. చాలా చక్కగా తెలియజేశారండి. మిగిలిన రాసులు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్కారం.